సార్వత్రిక ఎన్నికల ఐదో విడతలో భాగంగా ఈ నెల ఇరవై తేదీన బీహార్లోని ఐదు నియోజకవర్గాల్లో పోలింగ్ జరగనుంది. ఇక్కడ మొత్తం ఎనభై మంది అభ్యర్థులు బరిలో ఉన్నారు. వారిలో హాజీపూర్ నుంచి దివంగత నేత రామ్ విలాస్ పాస్వాన్ కుమారుడు చిరాగ్ పాస్వాన్, సారన్ నుంచి లాలూ ప్రసాద్ యాదవ్ కుమార్తె రోహిణి ఆచార్య పోటీ చేస్తున్నారు.
సోషలిస్టు నాయకుడు జయప్రకాష్ నారాయణ్ పుట్టిన నేల సారన్. పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో లాలూ తన పార్లమెంటు రాజకీయ ప్రయాణాన్ని ఇక్కడి నుంచే ప్రారంభించారు. రెండు వేల తొమ్మిదిలో ఇక్కడ గెలిచిన లాలూ ప్రసాద్ దాణా కుంభకోణంలో శిక్ష పడటంతో పదవిని కోల్పోయారు. ఆ తర్వాత రెండు వేల పద్నాలుగులో మోదీ వేవ్లో భాజపా నుంచి పోటీ చేసిన రాజీవ్ ప్రతాప్ రూఢీ గెలిచారు. రెండు వేల పంతొమ్మిదిలోనూ ఆయనే గెలిచారు. దీంతో ఇక్కడ లాలూ పట్టుకోల్పోయారు. మరోసారి సారన్లో ఆర్జేడీ జెండా ఎగరవేసేందుకు లాలూ కుమార్తె రోహిణి ఆ పార్టీ తరపున బరిలోకి దిగారు. మరోవైపు రాజీవ్ ప్రతాప్ రూఢీ హ్యాట్రిక్ పై కన్నేశారు. రూఢీ రాజ్పుత్ వర్గానికి, రోహిణి యాదవ్ వర్గానికి చెందినవారు. ఇద్దరూ ఈ ప్రాంతంలో బలమైన సామాజిక వర్గాలకు ప్రాతినిధ్యం వహిస్తున్నారు. దివంగత దళిత నేత రామ్విలాస్ పాశ్వాన్ కంచుకోట హాజీపూర్. ఎస్సీలకు రిజర్వ్ చేసిన ఈ సీట్లో కాంగ్రెస్, జనతాదళ్ నాలుగేసి సార్లు గెలిచాయి. ఆర్జేడీ, భాజపా ఒక్కసారి కూడా ఇక్కడ గెలవలేదు. రామ్విలాస్ పాశ్వాన్ ఇక్కడి నుంచి ఎనిమిది సార్లు గెలిచారు. రెండు వేల పద్నాలుగులో రామ్విలాస్ పాశ్వాన్, రెండు వేల పంతొమ్మిదిలో పశుపతి కుమార్ పారస్ గెలిచారు. ఈసారి ఎల్జేపీ నుంచి రామ్విలాస్ పాశ్వాన్ కుమారుడు చిరాగ్ పాశ్వాన్, ఆర్జేడీ నుంచి శివచంద్ర రామ్ తలపడుతున్నారు. గతంలో తాను ప్రాతినిధ్యం వహించిన జముయుని వదులుకొని చిరాగ్ హాజీపూర్కొచ్చారు. ఇక్కడి నుంచి తమ కుటుంబం తరపున పదో విజయాన్ని అందుకోవాలని కృత నిశ్చయంతో ఉన్నారు. ఆర్జేడీ అభ్యర్థి దళిత ప్రతినిధిగా పేరున్న శివచంద్రరామ్ లాలూకు అత్యంత సన్నిహితుడు. రవిదాస్ వర్గానికి చెందినవారు. దళితుల్లోని పాశ్వాన్, రవిదాస్ వర్గాల మధ్య ప్రధాన పోరు సాగుతూ ఉంటుంది. అగ్రవర్ణాల వారు ఎటుంటే అటే విజయం ఉంటుంది. పురాణాల ప్రకారం సీతాదేవి పుట్టిన ప్రాంతం సీతామఢి. మిథిలా ప్రాంతంలో ఉన్న పెద్ద నగరాల్లో ఇది ఒకటి. నేపాల్ సరిహద్దున ఉండటంతో సున్నిత ప్రాంతంగా ఉంది. నక్సల్స్ ప్రభావిత ప్రాంతమైన సీతామఢిలో రెండు వేల పద్నాలుగులో ఎన్డీఏ విజయం సాధించింది. రెండు వేల పంతొమ్మిదిలో జేడీయూ గెలిచింది. ఈ నియోజకవర్గంలో ముస్లింలు ఇరవై ఒక్క శాతం, ఎస్సీలు పదకొండు శాతం ఉన్నారు. ఈసారి ఆర్జేడీ నుంచి అర్జున్ రే, జేడీయూ నుంచి దేవేష్ చంద్ర ఠాకూర్, బీఎస్పీ నుంచి భోలా సింగ్ బరిలో ఉన్నారు. ఇక్కడి ఆరు అసెంబ్లీ నియోజకవర్గాల్లో మూడు భాజపా చేతిలో ఉన్నాయి. ముస్లింలు, దళితుల ఓట్లపైనే విజయ అవకాశాలు ఆధారపడి ఉన్నాయి.
బీహార్ ఉత్తర ప్రాంతంలోని దర్భంగా డివిజన్లో ఉన్న మధుబని నగరం ప్రముఖ కవి కాళిదాస్కు జన్మస్థానం. రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో భాజపా ఇక్కడ గెలిచింది. ఈసారి భాజపా తరపున అశోక్ కుమార్ యాదవ్, ఆర్జేడీ తరపున అలీ అష్రాఫ్ ఫాత్మీ, ఎంఐఎం తరపున వకార్ సిద్దికీ పోటీ చేస్తున్నారు. నేపాల్ సరిహద్దులో ఉన్న ఈ నియోజకవర్గంపై భాజపాకు గట్టి పట్టుంది. ఈ నియోజకవర్గంలో బ్రాహ్మణుల ఆధిపత్యం ఎక్కువ. వారు రెండు పాయింట్ ఏడు సున్నా లక్షల మంది ఉన్నారు. ముస్లింలు పంతొమ్మిది శాతం ఉంటారు. యాదవులు రెండు పాయింట్ ఒకటి ఐదు లక్షల మంది, అత్యంత వెనకబడిన వారు ఆరు పాయింట్ ఒకటి సున్నా లక్షల మంది, దళితులు రెండు లక్షల మంది ఉన్నారు. గతంలో కాంగ్రెస్ ఆధిపత్యమున్నా ఆ తర్వాత ఈ నియోజకవర్గం భాజపా చేతిలోకొచ్చింది. ఉత్తర బీహార్లోని తిర్హుత్ డివిజన్కు ముజఫర్పూర్ కేంద్ర స్థానం. రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో భాజపా నేత అజయ్ నిషాద్ ఇక్కడి నుంచి గెలిచారు. ఈసారి ఆయన కాంగ్రెస్ టికెట్పై ముజఫర్పూర్లో పోటీ చేస్తున్నారు. గత ఎన్నికల్లో మహాగఠబంధన్ నుంచి పోటీ చేసిన రాజ్భూషణ్ చౌదరి ఈసారి భాజపా తరపున బరిలోకి దిగారు. అత్యంత వెనకబడిన ముజఫర్పూర్ ప్రాంతంలో ముస్లింలు, అగ్రవర్ణాల వారు ఎన్నికలను ప్రభావితం చేస్తారు. ఈ ప్రాంతంలో ప్రముఖ నేత అయిన జైనారాయణ్ నిషాద్ కుమారుడు కావడంతో పాటు తాను చేసిన అభివృద్ధి ప్రధాన అంశాలుగా అజయ్ నిషాద్ ప్రచారం చేస్తున్నారు. రెండు పాయింట్ ఐదు లక్షల మంది చొప్పున ఉన్న ముస్లింలు, యాదవులు ఫలితాన్ని తేలుస్తారు. నాలుగు లక్షల మంది అగ్రవర్ణాల వారు, రెండు పాయింట్ ఐదు లక్షల మంది వైశ్యుల ఓట్లపై భాజపా అభ్యర్థి ఆధారపడుతున్నారు.